నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు చాలామంది మా తలరాతలు మాకు అనుకూలంగా లేవు, మేము దరిద్రంతో బాధపడుతున్నాము, మేము ఏం చేయాలి, మాకు ఎప్పటికి దరిద్రమేనా, ఇక మా జీవితం ఇంతేనా అనుకునే వాళ్ళు, నిరాశ పడేవాళ్ళు, మీరు అస్సలు నిరాశ పడకండి. ఎందుకంటే శివపురాణం లోపల కొన్ని విషయాలు అనేటివి మనకు ఉన్నాయి, మీకు చెప్తున్నాను వినండి. శివపురాణం కథ ప్రకారం ఏంటంటే మీరు ఒక శివలింగాన్ని తీసుకొచ్చి మీరు ప్రతిరోజు దీనికి అభిషేకం అంటే కొంచెం వాటర్తోని కావచ్చు, పాలతోని కావచ్చు, పంచమృతాలతోని కావచ్చు, దేనితోనైనా పర్వాలేదండి. మీరు అభిషేకం చేసిన తర్వాత అంత అయిపోయిన తర్వాత వాటర్ పోసి క్లీన్ చేసిన తర్వాత ఈ మరకత శివలింగాన్ని మీ శిరస్సుకి ఇలా ఆనిచ్చి మీరు నమస్కారం చేసుకోండి. అప్పుడు మీకు ఏమైతుందంటే మీకు పట్టిన దరిద్రాలన్నీ తొలగిపోతాయి. మళ్ళీ మీకు ఏంటంటే మీకు ఈ శిరస్సు మీద ఇలా మీరు ఇలా పెట్టి మీరు నమస్కారం చేసుకోవడం వల్ల మీకేమైతుందంటే శివ కటాక్షం కలిగి మీకు అన్ని దోషాలు తొలగిపోతాయి. నమస్కారం.